Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాష్ట్రంలో భారత చైతన్య యువజన పార్టీ ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారిందన్నారు ఆ పార్టీ అధినేత bode ramachandra yadav. శనివారం రాజమండ్రికి వెళ్తున్న ఆయనకు మార్గమధ్యంలో శ్రీకాళహస్తిలో పార్టీ నేతలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వేణుగోపాలస్వామి ఆలయంలో వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి బీసీవై పార్టీ నాయకులు, యాదవ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
మాకు విజువల్స్ బాగుంటుంది మీడియాకి. నా వెనక్కి రానా? ఓకే.
ఈ దానికి ఎవడో అనుకుంటూ ఉంటాడులే.
ముందుగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాజమండ్రిలో రేపు ఒక కార్యక్రమానికి హాజరవ్వడానికి బయలుదేరి దారి మధ్యలో శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన యాదవ బంధుమిత్రులు, బీసీవై పార్టీ అభిమానుల ఆహ్వానం మేరకు కాళహస్తి పట్టణంలో వెలసిన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి విచ్చేయడం జరిగింది. ఆ స్వామి దర్శనంతో చాలా ఆనందంగా ఉంది. ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, శ్రీకాళహస్తి నియోజకవర్గము ఎంతో అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రానికి మంచి జరగాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బీసీవై పార్టీ ఆవిర్భావం ముందు నుండి కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గ బంధుమిత్రులతో, సన్నిహితులతో, ఇక్కడ పార్టీకి సంబంధించిన అభిమానులతో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. పార్టీ ఆవిర్భావ కార్యక్రమం దగ్గర నుండి పార్టీ పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా పూర్తి చేయడంతో పాటు పార్టీని, పార్టీ సిద్ధాంతాలను, పార్టీ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తి నియోజకవర్గము చాలా ముందంజలో ఉందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గం నుండి ఒక బలమైన నాయకుడు బీసీవై పార్టీ తరపున పోటీ చేస్తారని, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా వారం 10 రోజుల్లో వెల్లడిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కమిటీలు అన్నింటిపైన చర్చించడానికి రాబోయే 3 రోజులు పార్టీ కేంద్ర కార్యాలయంలో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నాము. 31వ తేదీన పార్టీ రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు పూర్తిగా వెల్లడించబోతున్నాము. అదేవిధంగా నియోజకవర్గాలకు సంబంధించిన కమిటీలు, ఇన్ఛార్జీలు, వీటికి సంబంధించి రాబోయే ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోవాలనే దాని మీద కూడా ఒక వారం 10 రోజుల్లో పూర్తిగా క్లారిటీ ఇస్తున్నాము. ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీసీవై పార్టీ ప్రాతినిధ్యము ఈ రాష్ట్ర అసెంబ్లీలో ఉంటుంది. బీసీవై పార్టీ వచ్చే ఎన్నికల్లో 100కి 100% కీలకంగా మారబోతోంది. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు రాజకీయ మార్పు కోరుకుంటున్నారు, రాజకీయ ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. ఆ ప్రత్యామ్నాయం దిశగా ఈ రాష్ట్రంలో రైతుల మంచి కోసం, యువత మంచి కోసం, బడుగు బలహీన వర్గాలకు మంచి చేయడం కోసము ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసం బీసీవై పార్టీ ఆవిర్భావం జరిగింది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో బీసీ యువజన పార్టీ ఒక చరిత్ర అయితే తిరగరాయడానికి సిద్ధంగా ఉంది. బీసీ యువజన పార్టీకి రాష్ట్ర ప్రజలు అన్ని వర్గాల ప్రజలు మద్దతు ఇస్తున్నారు. 24 ఎన్నికల్లో బీసీ యువజన పార్టీ ప్రస్థానము బలమైన ఒక మంచి నంబర్ తోటి మొదలవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా అధికార పార్టీ పరిపాలన చూశారు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ పరిపాలన చూశారు. ఈ రాష్ట్రంలో ఏ వర్గము ఈరోజు అభివృద్ధి చెందలేదనే విషయాన్ని రాష్ట్ర ప్రజలు గుర్తించారు. అది చిత్తూరు జిల్లా అయినా, కాళహస్తి నియోజకవర్గమైనా, రాష్ట్రంలో ఏ నియోజకవర్గం తీసుకున్నా ఇదే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా బీసీ యువజన పార్టీకి అవకాశం వస్తే శ్రీకాళహస్తి నియోజకవర్గము అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.